పవిత్ర గురువార ధ్యానాంశానికి అందరికీ స్వాగతం. గురుత్వ స్థాపన మరియు దివ్య సత్ప్రసాదాన్ని ఏర్పరచినటువంటి ప్రముఖమైనటువంటి రోజుగా తిరుసభ మనందరికీ కూడా అనేక విధాలుగా సందేశాలను ఇస్తూ ఉంది. క్లుప్తంగా మూడు విషయాలు నేడు మనందరం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. మొదటిది వినమ్రత, రెండవది పాప మన్నింపు, మూడవది సేవా తత్పరత. ఈ యొక్క మూడు విషయాల్లో ప్రభువు ఏం చేస్తున్నారు, మనం ఎలా ఉంటున్నాం, లేదా మన యొక్క తీరు ఏ విధంగా ఉంది అని ప్రశ్నించుకుంటూ ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం క్లుప్తంగా. మొదటిది వినమ్రత. ఫిలిప్పీలకు రాస్తూ 2వ అధ్యాయంలో పునీత చిన్నప్ప గారు చెబుతున్నారు, అన్నింటినీ వదిలి రిక్తును చేసుకొని ఆయన మన మధ్యలోనికి వచ్చారు అని. అన్నీ ఉన్నటువంటి కలిగినటువంటి దేవుడు ధవల వస్త్రాలతో తేజస్సుతో ఉన్నట్లుగా దివ్య రూపధారణలో మనం చూస్తున్నాం. ప్రభు యొక్క వెలుగు ఎంతో తేజవంతమైందని దర్శన గ్రంథంలోనూ దీని గురించి మనం చదువుతాం. అంతటి దేవుడు మన మధ్యలోనికి అతి సాధారణంగా మనిషి అనే లోకంలోనికి వస్తున్నారు. తన తగ్గింపుతనం ఎంతటిదో ఈ యొక్క ఉదాహరణ మనందరికీ తెలియాలి. మానవ రూపధారిగా రావటమే పెద్ద అద్భుతం. ఎందుకనగా ఆయన తన యొక్క స్థాయిని ఇంతగా తగ్గించుకొని ఉన్నాడు. దానికి మన యొక్క స్పందన ఎంతలా ఉందో మనకు తెలుసు. ఏ ఒక్కరూ తగిన గౌరవాన్ని ఇవ్వడానికి బదులు దోషిగా ద్రోహిగా చూస్తూ సిలువకు అంటగొట్టడం మనం చూస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణ, ఒక సినీ దర్శకుడు తన యొక్క అనుభవాన్ని ఇలా చెబుతాడు. తాను కలిస్తే, చూస్తే, మాట్లాడితే చాలు అనుకునేటటువంటి ఒక గొప్ప సంగీత దర్శకునితో కలిసి పనిచేసే అవకాశం రావటం, తన యొక్క జీవితాన్ని అతి దగ్గరగా చూడటంతో అతను నాలానే ఉన్నాడే అంటూ తనపై ఉన్నటువంటి గౌరవాన్ని అబ్బురపరచి చూసేటటువంటి విధం పూర్తిగా కోల్పోయినట్లు తానే స్వయంగా చెప్తాడు. మనం గొప్పగా ఊహించుకున్న వారు మన స్థాయికి వచ్చినప్పుడు వారి పట్ల ఉన్నటువంటి గౌరవం పెరిగే బదులు తగ్గుతుంది అని మనం సమాజంలో చూస్తున్నాం. నేడు ప్రభువు తగ్గించుకున్నటువంటి తీరుకు తిరుసభలో మనం చూస్తున్నటువంటి యొక్క గురుత్వ పిలుపుకు ఎటువంటి అర్థం కలుగుతుందో చూద్దాం. ఎక్కడకు వెళ్ళినా ప్రధాన ఆసనాలు, సన్మానాలు, సభలు, గుర్తింపులు, కీర్తి ప్రతిష్టలు, ప్రశంసా పత్రాలు. సాధారణ ప్రజలతో కూర్చొని మాట్లాడే, సంభాషించేటటువంటి మతాధికారులను మనం నేడు చూడలేకపోతున్నాం. ఎటువంటి గురుత్వాన్ని నేడు మనకు ప్రభువు ఇస్తున్నాడు. తిరుసభలో ఉన్నటువంటి ఈ యొక్క అధికారపు నిచ్చెనలో మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నామా, లేక ప్రతి ఒక్కరకు ఇవ్వవలసిన గౌరవాన్ని ఇచ్చేందుకు తగ్గించుకొని ఉన్నామా? ఇవ్వబడిన ఈ హోదా, ధరించే ఈ యొక్క తెల్లటి వస్త్రాలు అందరి చేత అభినందనలు, వందనాలు చెప్పించుకునేందుకేనా? ఈ మధ్య ఒకరితో తరచూ ఈ యొక్క విషయంపై నేను చర్చించడం, సంభాషించడం జరిగింది. మీ సంస్థలలో పనిచేసే వారితో మీరు సంభాషించేటటువంటి తీరు ఎలాంటిది? వారితో సమంగా కూర్చొని మాట్లాడేటటువంటి స్నేహపూర్వక సంబంధాలు మీకున్నాయా? ఏకవచనంతోనా బహువచనంతోనా మీరు సంభాషిస్తున్నారు, వారిని పిలుస్తున్నారు అని ప్రశ్నించడం జరిగింది. గురుత్వం కేవలం అధికారం చెలాయించటానికో, నిర్ణయాలు నా చేతిలోనే ఉండేటటువంటి ఆలోచన కొరకు కాదు ఇవ్వబడింది, తగ్గించుకొనటానికి. దేవుడే మనిషి అయి అంతగా తగ్గించుకున్నప్పుడు ఆయన ప్రతినిధులుగా ఉన్నటువంటి గురువులం ఏ విధంగా ఉండాలని నేడు ప్రభువు వినమ్రతను గురించిన హెచ్చరిక చేస్తున్నట్లుగా భావించాలి. రెండవది పాప మన్నింపు. మరకలతో కూడిన, పాపముతో కూడిన ప్రపంచంలోనికి ఆయన వస్తూ ఉన్నాడు. 30 సంవత్సరాల పాటు ఆయన యొక్క జీవితం ఎవరికీ అంతగా తెలియకపోయినా కేవలం 3 సంవత్సరాల పాటు ప్రజల మధ్య ఆయన జీవించటమే కాదు, బోధన ద్వారా, హెచ్చరికల ద్వారా, అద్భుతాల ద్వారా అవిశ్రాంతంగా తిరిగి ప్రయాణించి ప్రజల వద్దకు చేరి అటు దేవాలయంలోనూ, ఇటు సముద్ర తీరాల్లోనూ, గ్రామాల్లోనూ, పట్టణాల్లోనూ మన్నింపును దయచేస్తూ దేవుని యొక్క రాజ్య స్థాపనకు చెడును వీడటమే అందరూ చేయవలసినటువంటి పని అని ఆయన తన జీవితం ద్వారా నిరూపించారు. నేడు కడరా భోజనంలో తన యొక్క తోటి శిష్యులతో కలిసి భుజిస్తూ వారి యొక్క పాదాలను కడుగుతున్నారు. మరొకసారి పాపాలను కడిగేందుకు, ఉన్న మరకలను తీసివేసేందుకే నేను వచ్చాను అని ఆయన చెబుతున్నారు. కేవలం బాహ్యంగా శారీరకంగా ఉన్నటువంటి మరకలను గురించి కాదు నేడు మనం ఆలోచించవలసింది. నా యొక్క ఆలోచనలో, నా యొక్క చూపులో, నా యొక్క సంభాషణలో, నా యొక్క స్నేహంలో మరియు నేను చేసేటటువంటి పనిలో ఎంతటి నిజాయితీని నేను ప్రదర్శిస్తున్నాను, ఎంతటి పారదర్శకతను నేను కలిగి ఉన్నాను. ఈ యొక్క వస్త్రాలు తెలుపుగా ఉండటమా, లేక నా ఆలోచన తెల్లదైనదిగా నిర్మలంగా ఉండటమా? మన యొక్క పనులను ఆలోచించుకునే ప్రయత్నం చేద్దాం. అనేక రకాలైనటువంటి ఆకాశరామన్న ఉత్తరాల ద్వారా ఒకరిని ఒకరు మరకలమయం చేసుకుంటున్నటువంటి సంస్కృతిలో మనందరం జీవిస్తూ ఉన్నాం. మరి నేడు ప్రభువు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా ఒకరి పట్ల ఒకరు అలాగే ఉండండి అని, ఒకరి పాదాలు మరొకరు కడుగుకోమని, ఒకరి తప్పులను మరొకరు మన్నించమని ఆయన చెబుతున్నారు. ఎంతటి విరుద్ధమైనటువంటి అనుసరణ మనం ప్రభు పట్ల కొనసాగిస్తున్నామో ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఇక చివరన మూడవది సేవా తత్పరత. ఇవ్వటం అనేదే దేవుని యొక్క గుణం. ఆయన తన యొక్క శ్వాసనిస్తూ ఉన్నాడు.
అనగా మనందరికీ జీవాన్ని ఇస్తున్నాడు. మనం ఉండేందుకు ఈ యొక్క పర్యావరణాన్ని మనకు ప్రభు దయచేశారు. పంచభూతాలు మన యొక్క స్థితిని, గతిని, లయను కొనసాగించటానికి ఉపకరిస్తూ ఉన్నాయి. నీవు జీవంతో భూమిపైకి రావటానికి తల్లిదండ్రులను, కుటుంబాన్ని, బంధుమిత్రులను, ఎదిగే క్రమంలో ఉపాధ్యాయులను, మరెంతో మందిని ఆయన మనకు ఇస్తూ ఉన్నారు. అడుగక మునుపే ఉచితంగా అనేక విధాలుగా ఆయన ఇస్తూ ఉన్నారు. నేడు తన యొక్క కుమారుని మనందరికీ ఇస్తున్నారు. అదే కుమారుడు ఇదిగో నా శరీరం రక్తం అంటూ సర్వాన్ని సమర్పించటానికి సిద్ధమయ్యాడు. దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించినట్లుగా మనం చెబుతున్నటువంటి నేడు ప్రభువు తనను తాను మన కొరకు పూర్తిగా సమర్పించుకుంటూ ఉన్నారు. మరి మనం మన యొక్క సమర్పణ ఎటువంటిదో ఆలోచన చేద్దాం. దేవునికి తిరిగి ఇవ్వటంలో ఎటువంటి స్థాయి, ఎటువంటి హెచ్చు తగ్గులతో మనం మన యొక్క క్రైస్తవ జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగిస్తున్నామో తెలుసుకుందాం. ఆయనకు తగిన సమయాన్ని ఇచ్చే పరిస్థితుల్లో మనం ఉన్నామా? యాంత్రికంగా చేసే ప్రార్థనల వెనుక నా యొక్క ఆర్ద్రత ఎంత? దాన ధర్మ క్రియల్లో నిజంగా నేను ఉన్నానా? నన్ను నేను దేవునికి సమర్పించుకోవటానికి తగిన శక్తి కావాలని ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా గురువులందరూ తమకు కలిగిన శక్తి యుక్తులన్నీ ఇతరుల సేవ కొరకు, పేరు ప్రతిష్టల కొరకు కాక శ్రమించేటటువంటి సేవకులుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. నేడు మాండీ థర్స్డే అని మనం ఇంగ్లీష్లో వింటాం. అనగా ఆజ్ఞ ఇవ్వబడినటువంటి రోజు. ఈ యొక్క ఆజ్ఞ సేవక యాజకత్వం అని మనందరికీ కూడా తెలుసు. పవిత్ర వారంలో సోమవారం నాడు రెండు గాడిదలు ఒక గాడిదతో మరొక గాడిద చెబుతూ ఉందట, నిన్న ఈ ప్రజలందరూ నాకు తివాచీలు పరిచారు, జేజేలు పలికారు, ఈరోజు ఎవరూ పట్టించుకోవడం లేదే అన్నప్పుడు రెండవ గాడిద సమాధానం, నిన్ను చూసి కాదు, నీవు మోసినటువంటి యేసు ప్రభువుని చూసి అందరూ ఆహ్వానం పలికారు అని చెప్పడం జరిగిందట. గురువులకు, దైవాంకితులకు కలిగిన గుర్తింపు వారి యొక్క శారీరక సౌష్ఠవాన్ని బట్టో, వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని బట్టో, పేరు ప్రతిష్టలను కలిగిన ధనాన్ని బట్టో కాదు, ప్రభు పని వారు చేస్తూ ఉన్నారు కనుక వారికి ఈ యొక్క గుర్తింపు, హోదా, గౌరవం సమాజంలో ఉంది అని తెలుసుకునేలా తిరిగి ఆత్మావలోకనం చేసుకునేటటువంటి రోజే ఈ యొక్క మాండీ థర్స్డే. కావున నేను గురువు అనేటటువంటి అహంభావం కనుక నాకుండి, నేను చెప్పినది ప్రతి ఒక్కరూ వినాలి అనేటటువంటి అధికార దర్పం నేను కలిగి, నాకున్నటువంటి నైపుణ్యాలను, కలిగినటువంటి హోదాలను పేరు ప్రతిష్టల కొరకు, స్వార్థం కొరకు నేను వినియోగించుకున్నట్లయితే ఈ యొక్క గురుత్వానికి ఉన్న ప్రతిష్టను నేను అబాసుపాలు చేసినట్లే. ప్రతి దైవాంకితుడు, దైవాంకితురాలు నేడు ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న ఇదే. ఈ యొక్క తెలుపు వస్త్రాన్ని ఎంత తెల్లదనంతో, ఎంత నిర్మలత్వంతో నేను జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాను? దివ్య బలిని అర్పించే మరియు దేవద్రవ్యానుమానాలను కొనసాగించే అద్భుతమైన అవకాశం కేవలం గురువులకు కలిగినప్పుడు, ఈ యొక్క బలి యేసు ప్రభుదే అయినప్పుడు, ఈ యొక్క గురువు కేవలం పనిముట్టు మాత్రమే అని తెలుసుకొనాలి. ప్రభువును మోసిన గాడిద వలె ప్రభు యొక్క శరీర రక్తాలను చేతబట్టేటటువంటి గొప్ప అనుభూతి, అవకాశం ఈ యొక్క గురువుకు కలుగుతుంది. కనుక ప్రభు పనిలో ప్రభుని మోసే, ప్రభుని పంచేటటువంటి సేవకుడే ఈ యొక్క యాజకుడు, ప్రధాన యాజకునిలో భాగస్థుడు మరియు పనిముట్టు. కావున నేడు ప్రియమైనటువంటి మిత్రులారా, గురువులందరూ నిర్మలంగా ఉండేందుకు, వారికి కలిగేటటువంటి శోధనలను ఎదుర్కొనేందుకు, నిరంతరం శ్రమించేందుకు వారికి తగిన శక్తిని ప్రభు దయచేయాలని ప్రార్థిస్తాం. వారిని చెడు వైపుకు నడిపించేందుకు, శోధించేటటువంటి వ్యక్తులుగా ఉండకుండా ఉండటానికి భక్తులుగా ప్రార్థించడం కూడా అత్యవసరం. మరొక మారు మన యొక్క జీవితాలు వినమ్రతను కలిగి పాప మన్నింపును మనం ఇతరులతో పంచుకుంటూ సేవాపూరిత జీవితాన్ని జీవించేందుకు దేవుని యొక్క దీవెనలు మనందరిపై కలగాలని ఒకరి కోసం ఒకరం ప్రార్థన చేద్దాం. దేవుని దీవెనలు, శుభాశిష్యులు.